నా పేరు ఇందిరెడ్డి వెంకట సుబ్బారెడ్డి, దుంపలగట్టు విలేజ్, కాజీపేట మండలం, కడప జిల్లా. నాకు 3 ఎకరాల పొలం ఉన్నందువల్ల నేను APMIP వాళ్ళని సంప్రదించాను. సంప్రదించిన తర్వాత నాకు 90%తో డ్రిప్ లేటర్లు అందజేశారు. నేను గత 20 ఏళ్ళ నుంచి నేను పంటలు సాగు చేస్తున్నాను. అగ్రికల్చర్ సంబంధించినట్టు ఏవైనా సరే నీరు నిల్వ ఉండకుండా మనం చూసుకోవాలి. అలాంటప్పుడు ప్రతి నైట్ కానీ మిడ్ నైట్ కానీ వర్షం వచ్చినా కూడా వెళ్ళి మనం తీయాల్సి వచ్చింది. ఇప్పుడు ఏమైందంటే ఒక 4-5 ఏళ్ళ నుంచి నేను డ్రిప్ ఎలా పరుచుకుంటున్నానో డ్రిప్ ద్వారా వచ్చిన తర్వాత చాలా వరకు నాకు మేలు జరుగుతుంది. ఎందుకు నీళ్లు కట్టే తర్వాత మరుసటి రోజు కూడా పూలు కోసుకున్నాను అనుకున్నారు. ఎందుకు కారణం అంటే మనం నీళ్లు కట్టినప్పుడు చేలో బురద ఉంటుంది కాబట్టి ఎవరు దిగలేం. దిగితే కన్నా మొక్క మీద తొక్కడం కానీ ఇలా జరుగుతుంటుంది కాబట్టి మనం దిగం. అదే డ్రిప్ ద్వారా మనము ఈ రోజు సాయంత్రం పూలు కోసుకోవాలా, విత్ ఇన్ ఒక హాఫ్ అన్ అవర్ ఇచ్చేసినారంటే సాయంత్రం మీరు పూలు కోసుకోవచ్చు. అదే మామూలు ప్రకారం మీరు నీళ్లు తల్లు ఇచ్చేటప్పుడైతే కన్నా దానికి మొక్కకు విల్ట్ ఎక్కువ వస్తుంది. అదే డ్రిప్ ద్వారా అయితే విల్ట్ రాదు. విత్తనం ఎన్నుకున్న తర్వాత నారు పెంపకానికి 2.5 నెలల పెంపకం పెట్టుకోవాలి. తర్వాత ఇది సేద్యం అనేది ఎలా చేసుకోవాలి, అసలు 5 మడకలు కొట్టిన సేద్యానికైతే చాలా బాగా వస్తుంది. మొక్క నాటేటప్పుడు మనం డ్రిప్పర్స్తోని హోల్ ఎక్కడ ఉందో హోల్కు ఒక బెత్తడు అటు ఇటు కానీ మొక్క నాటుకుంటూ వస్తుంది కదా. మనం నాటేటప్పుడు ఒక 15 నిమిషాల నుంచి 20 నిమిషాల వరకు ఇచ్చేసినా సరిపోతుంది. అంటే నాటే సమయానికన్నా ముందు రోజు ఒక రోజు బెడ్ పూర్తిగా తడిపి చూడండి. తర్వాత నాటేటప్పుడు 15 నిమిషాలు 20 నిమిషాలు ఇచ్చుకోండి. తర్వాత ఒక నెల తర్వాత నెల వరకు కూడా ఒక హాఫ్ అన్ అవర్ లేదంటే పావు గంట అలా ఇచ్చుకుంటారండి. ప్రతి 3 రోజులకు ఒకసారి ఒక తడి ఇచ్చుకుంటారండి. తర్వాత నాటిన తర్వాత నెల దాటిన తర్వాత అరగంట నుంచి గంట వరకు నీళ్ళు వదలండి. అదే ఇంకా తర్వాత పెంచుకుంటూ పోండి. అలాగా 3 నెలల తర్వాత 3 నెలలకి ఏంటంటే మనకి ఫ్లవరింగ్ వస్తుంది. ఫ్లవరింగ్ వచ్చినప్పుడు మన భూమిని బట్టి మన వాతావరణాన్ని బట్టి ఒక్కో సాయిల్లో 2 గంటలు వదిలినా సరిపోతుంది, ఒక్కో సాయిల్లో 3 గంటలు అవుతుంది. 3 గంటలు ఎలాగంటే కొద్దిగా ఇసుక తెర భూములు ఉండేదానికి ఒక గంట అదనంగా వదలండి. ఇసుక తెర లేని భూములకు ఒక గంట తగ్గించుకోండి. ఈ డ్రిప్ ద్వారా మనం 13-045 కానీ 10-26-26 కానీ తర్వాత 999 కానీ లేదు మైక్రో న్యూట్రియన్స్ కానీ. ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే మన విల్ట్ కూడా సంబంధించిన మందులు కూడా మనం డ్రిప్ ద్వారా ఇస్తున్నాం. ఇప్పుడు ఏమవుతుంది, మనకు డ్రిప్ ద్వారా ఇచ్చిన ద్వారా ప్రతి మొక్కకు తొందరగా అక్కడ మొక్క దగ్గరే స్ప్రెడ్ అవుతుంది, మొక్కకు కూడా తీసుకుంటాను. ఒక తెగులు వచ్చింది మనం గమనించామనుకోండి, మనం డ్రిప్ ద్వారా తెగులు మందులు కూడా వదులుకున్నప్పుడు ఏమవుతుంది, మొక్క దగ్గరే తెగులు మందు పడుతుంది కాబట్టి మొక్క కూడా చాలా హెల్దీగా వస్తుంది.
చూడండి, 0-12-45 ఇది ఫర్టిలైజర్ అండి. ఇది మైక్రో న్యూట్రియన్స్, ఏరియస్ కంపెనీ వాళ్ళు మైక్రో న్యూట్రియన్స్. ఇది కూడా మేము ఏం చేస్తామంటే డ్రిప్ ద్వారా ఇచ్చుకోవాలి కాబట్టి ఈ వెంచరీ ద్వారా డ్రిప్పులోకి పంపించేసి డ్రిప్ ద్వారా మేము మొక్కకు కావాల్సిన పోషకాలు కూడా అందిస్తుంది. 200 లీటర్ డ్రమ్ అండి. ఇందులో మనం మొక్క కావాల్సిన పోషకాలు కూడా వదిలేసుకోవాలి. మేము వదులుతున్నది 13-0-45 వదులుతున్నాం. టోటల్ బాల్ అంటారండి దీన్ని. చూడండి, ఒక్కసారి మనం ప్రెషర్ ఇలా పెంచుకుంటూ వస్తా అంటే కన్నా ప్రెషర్ పెరుగుతూ వస్తుందండి మోటార్కు. మోటార్ ప్రెషర్ పెరిగినప్పుడు మనం 20 అనేది వస్తుందండి. ఇప్పుడు కూడా మనం చూపిస్తుందండి, మీటర్ వచ్చేసి 2 వరకు వచ్చింది, అంటే హాఫ్ ఉండాల్సింది 2 వరకు వస్తుంది. అంటే ఈ ఫర్టిలైజర్ అనేది మనకు మోటార్ ద్వారా పోతుంది. వెంచర్ చూడండి ఎలా లాగేస్తుంది. 3 నెలల కటింగ్ వచ్చిన తర్వాత 3 నెలల నుంచి 5 నెలలు అంటే 2 నెలల మొక్క పొడవు వరకు మనకి ఎకరానికి వచ్చేసి 15 కిలోల చొప్పున మనకు కటింగ్ అవుతుంది. అదే 2 నెలల తర్వాత ఎకరాకు వచ్చేసి 50 కిలోల చొప్పున కటింగ్ అవుతుంది. ఒక ఎకరాకు నేను చెప్తున్నది. అది 2 నెలల తర్వాత అంటే ఫిబ్రవరి దాటిన తర్వాత ఎకరాకు వచ్చేసి 100 కిలోలు జరుగుతుంది. అదే ఫస్ట్ మనకు 15 నుంచి 20 కేజీలు కటింగ్ జరిగేటప్పుడు ఒక కేజీ వచ్చేసి 1000 రూపాయలు అమ్ముతుంది. మళ్ళీ తర్వాత కటింగ్ జరిగినప్పుడు ఏమవుతుందంటే కేజీ వచ్చేసి 500 నుంచి 600 జరుగుతుంది. అదే ఫిబ్రవరి దాటి వచ్చే పూలకి ఏమవుతుందంటే కేజీ 200 కానించి 350 వరకు జరుగుతుంది. దీనికి టోటల్ మీద నాకు ఖర్చు చేసుకుంటే ఒక ఎకరాకు వచ్చేసి ఒక దిగుబడి వచ్చి మనకు చేతికి వచ్చినంత వరకు వచ్చేసి ఎకరాకు 60 నుంచి 70 వేల రూపాయలు ఖర్చు వస్తుంది. తర్వాత ఇందులో మనం లేబర్ ఖర్చులు ఇవన్నీ పోను కూడా మనకు మ్యాక్సిమం అంటే ఒక ఎకరా మీద ఒక నెలకు వచ్చేసి మనకు 30-40 వేలకు మించి మించి మిగులుతుంది.
No, songrale pul tale.